మీకు తెలుసు కదండి, నాకు ఇద్దరు పిల్లలు, అంటే సుహాసిని, సాహస్ బాబు, ముఖ్యంగా రాజకుమారి మళ్ళీ ప్రెగ్నెంట్. ఈ సమయంలో ఇద్దరు పిల్లల్ని తీసుకుపోయి అలానే రాజకుమారిని ఇంకా ఈ ప్రెగ్నెంట్ సమయంలో తీసుకెళ్ళి నా భార్యని బాధ పెట్టడం, అలానే పిల్లల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేక ఇంకా వెళ్ళలేదన్నమాట. నేను ఒక్కరిని వెళ్దామంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, రాజు ఉన్నారు, వాళ్ళని చూసుకునేది ఎవరు, వచ్చి మంచి సపోర్ట్ చేసేది ఎవరు? నా తల్లిదండ్రులైనా నా కుటుంబానైనా ఇప్పటి వరకు పోషించగలిగానంటే మెయిన్ పిల్లలు వచ్చేసి నేనేనండి. నేను ఉండటం వల్ల ప్రతిదీ నా ఇల్లు కట్టుకోగలిగాను, నా చెల్లి పెళ్లి చేయగలిగాను, ప్రతిదీ నా తమ్ముడికి మన నేను చదివించుకోగలిగాను. ఏదైనా ఒక కుడి చేతిలో నా తండ్రికి నేను సహాయం పడడం వల్ల నేను ఇంతవరకు నా కుటుంబాన్ని లాక్కొచ్చాను అనమాట. నా అంత నా కష్టమైనంత దేవుడికి తెలుసు. ఎవరికి వాళ్ళని చెల్లా చెదరైపోయాము. మా తమ్ముడేమో గుంటూరులో, అమ్మలేమో అక్కడ, నేను ఇక్కడ. చాలా బాధ అనిపిస్తుంది. నీ మీ తల్లిదండ్రుల్ని ఇంకా అక్కడ పెట్టేసి నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు, మీ భార్య మీ భార్య నువ్వు రాజకుమారి ఎడ తీసింది అయ్యి అని చాలామంది ఎగుడు చేస్తున్నారు. హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. కానీ వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడండి, చాలా బాగుంది కదా. ఇంకా ఈ వీడియో వచ్చేసి పూర్తిగా మీకు చూడాలనుకుంటే ఇంక మొన్న మన మొన్న మా మామ వచ్చాడండి. ఇంకా లోటవేటర్ టాటర్ తీసుకొస్తే ఇంకా పనిలో పని మాయ, ఇది ముందు చిన్నపిల్లలు తిరుగుతూ ఉన్నారు, ముందు అడవిలాగా ఉంటుంది మొత్తము, లోటవేటర్ కొట్టే మాయ. తర్వాత దేవుడి దేవుళ్ళ మనం విత్తనం ఏమైనా నాటుకుంటే గోంగూర విత్తనాలు కానీ, లేకపోతే ఆకుకూర విత్తనాలు కానీ, కూరగాయలు కానీ ఏ ఒకటి పండించుకోవచ్చు అని చెప్పేసి మా మాయకి ఆ రోజు అయితే మొత్తం ఇంకా లోటవేటర్ శుభ్రం కొట్టేశాడు. ఈ వీడియో పూర్తిగా చూడాలనుకుంటే మీరు ఇంకా నాని రాజీ విలేజ్ వ్లాగ్స్ అని మంచి మనకి రెండు ఛానల్స్ ఉన్నాయి కదా, ఇంకా నాని రాజీ విలేజ్ విలేజ్ వ్లాగ్స్లో ఇంకా పోస్ట్ చేశాను, చూడండి అసలు ఎలా ఎలా జరిగిందని చెప్పేసి. ఏంటంటే మనం కొత్తలో వచ్చినప్పుడు ఇంటికాడికి వచ్చినప్పుడు ఫస్ట్లో అడవిలాగా ఉండాల్సింది మొత్తం ఇంకా మనం ఆ రోజు లోటవేట కొట్టిస్తే ఎంత బాగా కనపడిందో అదేవిధంగా ఈరోజు ఏరియా అంతా చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఆ మూమెంట్లో మనం ఇంకా వెనకమాల బ్యాక్ సైడ్ మన కూరగాయలు విత్తనాలు అవన్నీ ఆడితే అప్పుడు ఫుల్గా ఎండాకాలం అయితే ఆ ఎండలకి సరిగ్గా పంటగా పాడైపోయింది. ఆ ఏరియా అంతా తర్వాత నేను శుభ్రం చేస్తాను. దీంట్లో కంటే టాటర్ పోలేదు కదా, ఇంకా రాజకుమార్ నేను అప్పుడు బాగా కష్టపడి ఇంకా అంత శుభ్రం చేసుకొని చేసుకుంటే దీంట్లో ఆ మెంతులు నాటింది రాజకుమారి, ఆ మెంతు కూర అవి చేసుకోవడం సరిపోయింది. మిగతా అంతా ఇంకా పాడైపోయింది ఇంకా ఎండాకాలం అయ్యేసరికి అది అలా ఆగిపోయింది. ఇంకా తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా మన ప్రాసెస్గా ఇంకా గార్డెన్ చాలామంది ఇంకా నాని ఇంకా ఇప్పుడు మెల్ల మీకు చాలా ఉంది కదా, ఏమైనా కూరగాయల మొక్కలు ఏమైనా నాటుకోవచ్చు అని చెప్పేసి చాలామంది సలహా ఇస్తున్నారు. ఇంకా మీ అందరికి thanks అండి. తర్వాత వచ్చేసి ఇవన్నీ ఇంక ఇప్పుడు వర్షాకాలమే కదా, మేము అదే ఐడియా మీద ఉన్నాము. ఇంకా వీడియోస్ కూడా ఇంకా ఎక్కువ మన గార్డెన్ ఎంత అందంగా చేసుకోబోతున్నాము వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంక ఈ పూర్తి వీడియో చూడాలనుకుంటే ఇంకా ఆ ఛానల్ చూడండి. ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా తర్వాత వచ్చేసి నాన్నోళ్ళు అలానే ఇంకా అమ్మ నాన్న, తర్వాత వచ్చేసి తమ్ముడేమో తమ్ముడేమో ఇంకా గుంటూరులో స్విగ్గీ జొమాటోలో అయితే జాయిన్ అయ్యి అక్కడ జాబ్ చేస్తా ఉన్నాడు డెలివరీ బాయ్కి అయితే. తర్వాత అమ్మ నాన్న వాళ్ళు ఏమో అక్కడే ఇంకా మంగళగిరి ఆ మధ్యలో ఇంకా మనం తెలిసిన వాళ్ళు మన పల్లెలో తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా అక్కడ పనికి వెళ్ళారన్నమాట. ఒక మా ఊరు నుండి ఒక ఒక పది మంది దాకా వెళ్ళారు.
ఇంకా నేను కూడా వెళ్దాం అనుకున్నాను. అసలుకి మెయిన్ థింగ్ ఏంటంటే నేను కదిలితే, అంటే నేను పనికి వెళ్ళాలని నేను ఉద్దేశం అనుకుంటే ఖచ్చితంగా అసలుకి ఇంకా నా కొడుకున్నాళ్ళే నాకేం దిగులని చెప్పేసి మా నాన్నళ్ళు ఎమ్మన్న ముఠ కట్టుకొని వెళ్ళేవాడిని. కానీ ఇంకా ఇప్పుడు అంటే మ్యారేజ్ కాకముందు ఎంత పనికైనా ఎక్కడికైనా నేను లేనిది అసలు ఏ పని జరిగేది కాదు. అలాంటిది ఇంక ఇప్పుడు ఎవరికి వాళ్ళని చెల్లా చెదరైపోయాము. మా తమ్ముడేమో గుంటూరులో, అమ్మలేమో అక్కడ, నేను ఇక్కడ. చాలా బాధ అనిపిస్తుంది. చేసేది ఏమైనా ఉంది, తప్పదండి. ఇంకా ఎవరి సంసారం ఎవరి సంసారం వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. అందరం కలిసి ఉండొచ్చు అనుకుంటేనేమో కాలం వస్తే అందరం కలిసి పొలం వేసుకుంటా ఒక ఉమ్మడిగా ఉండొచ్చు. కానీ కాలం కాలం రాలేదు. ఇప్పుడిప్పుడే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. ఒకవేళ దేవుడి దగ్గర కాలం వస్తే ఇంకా అందరి మీద ఒక పది ఎకరాలు ఒక ఇరవై ఎకరాలు పొలం వేసుకుంటా ఉమ్మడి మీద అంతా బాగుంటుంది. కానీ ఇంకా నేను కూడా అసలుకి నాన్న నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా నాన్న, మరి నువ్వేంది అమ్మ నాన్నల్ని అసలు నెగ్లెక్ట్ చేస్తున్నావు, అసలు వెళ్ళట్లేదు, ఏంది నీ వ్యవహారం అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నేను నా తల్లిదండ్రులని నేను ఎప్పుడు నెగ్లెక్ట్ చేయనండి అసలుకి. ఎందుకంటే నా తల్లిదండ్రులని ఎలా చూసుకున్నానో నాకు తెలుసు. నేను బాల్యం నుంచే ఒక పదిహేను సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచే వర్క్ ఫీల్డ్లోకి వచ్చానమాట. ఆ పరిస్థితుల్లో అమ్మ నాన్నలకి పరిస్థితి బాగాలేక, మా అమ్మకి ఆ పరిస్థితుల్లో బాగాలేక అనారోగ్యంతో ఉండి, ఇంకా మా నాన్న చెయ్యి ముగ్గురిని పెంచడానికి సరిపోక ఇంకా నేను ఇంకా పనిలో దిగాల్సి వచ్చింది. మా అమ్మగారికి అప్పుడు బాగాలేక, ఎందుకంటే చాలా సిచ్యువేషన్లు పడ్డానండి నేను, చాలా కష్టాలు. ఇంకా సిచ్యువేషన్ మీకు చెబితే మీకు అర్థమైద్ది. చాలామంది నెగిటివ్గా అనుకుంటున్నారు, నీ మీ తల్లిదండ్రులని ఇంకా అక్కడ పెట్టేసి నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు, మీ భార్య మీ భార్య నువ్వు రాజకుమారి ఎడదీసింది అయ్యి అని చాలామంది నెగిటివ్ చేస్తున్నారు. అలా అనకాకనండి, అసలు చాలా వరకు తెలిసి మాట్లాడడం ఒక ఒక ఎత్తు అయితే, తెలిసి తెలియకుండా మాట్లాడడం అది ఇంకా చాలా తప్పు. అందుకని చెప్పేసి అలా తెలిస్తేనే మాట్లాడడం, తెలియకపోతే మాట్లాడకాకండి. ఇంకా ఆ మూమెంట్లో నాన్నళ్ళు ఇంకా అమ్మ నాన్న అందరం కలిసి చేసుకుంటే ఇంకా మా అమ్మకు బాగాలేక అప్పుడు పచ్చకామర్లు అని చెప్పేసి ఇంక మా నాన్న చూడ చూపించని హాస్పిటల్ లేదండి. ఎంత చూపించినా ఇంకా తగ్గట్లేదు తగ్గట్లేదు ఎన్ని చేసినా ఇంకా, ఎందుకంటే మా మా ముగ్గురిని పెంచాలి, అలానే ఒక పక్క మా అమ్మని చూసుకోవాలి, ఇవన్నీ అవ్వట్లేదు నాని అని చెప్పేసి మా నాన్న అమ్మ ఒక రోజు కూర్చొని ఆ మూమెంట్లో నేను ఎనిమిదో తరగతి చదువుతున్నానండి. ఇంకా ఆ మూమెంట్లో అయితే ఇంకా మా అమ్మకి తగ్గిపోయేసరికి, నాని నా ఒక్కడి చెయ్యి సరిపోవట్లేదురా, మీ ముగ్గురిని పెంచాలి, అలానే ఇల్లు ఇంటిని పోషించాలి అని చెప్పేసరికి, అలానే మా అమ్మకు బాగా ఉండట్లేదు, ఇంకా నా ఒక్కడి వల్ల కావట్లేదు అని చెప్పేసరికి ఇంకా నేను చదువుకోవాలని ఎంతో ఆశతో ఎంతో చదువుకొని ఈ పాటికి ఏదో జాబ్ తెచ్చుకోవాల్సింది నేను. అంటే చదువు అంటే నాకు అంత ఇష్టము.
ఏదో ఒకటి పోలీస్ జాబ్ అయినా ఏదో ఒకటి సాధించాలరా, ఎన్నాళ్ళు నీ సాగరి చేసుకుంటాం, మా నాన్న చూస్తున్నా కదా, ఎందుకు ఈ సాగరి, చదువుకొని ఏదో చేద్దామని నేను చాలా ఆశలతో కలగన్నాను. కానీ అన్నీ తారుమారైపోయినాయి. తారుమారైపోయి చివరికి ఏం చేయాల్సి వచ్చింది, ఇంకా మా అమ్మగారు బాగాలేదు అప్పటికి. ఇంక నేను స్కూల్ మానేసి మా నాన్నకి ఒక కుడి చేతిలాగుంటూ ఇంకా ఆ పనికి ఈ పనికి ఎటు వెళ్తే అటు మా నాన్న వెనకే ఇంకా వెళ్తే సహాయ సహాయపడేవాడిని. ఇంకా ఒక బాధ్యతగా పెద్ద కొడుకు కాబట్టి అన్ని పనులు నేను చూసుకునేవాడిని. ఇంకా అలాగా ఇంకా మెల్లమెల్లగా మా నాన్న మా నాన్న నేను పనికి వెళ్ళటం, ఇంకా మా అమ్మగారికి మెల్లమెల్లగా చూపించుకోవడం. ఇంకా ఈ పిల్లలు వచ్చేసేమో ఇంకా మా వదిన పిల్లలండి. మా వదిన వాళ్ళు ఈరోజు వచ్చారంట, ఆ వీడియో మీకు నెక్స్ట్ చూపిస్తాలే. అయితే మెల్లమెల్లగా ఇంకా చూపించుకుంటూ చూపించుకుంటూ వస్తా ఇంకా మా అమ్మగారికి అయితే దేవుడి దగ్గర పూర్తి తగ్గిపోయిందండి ఒక రెండు మూడు రెండు మూడు సంవత్సరాలకి. తర్వాత వచ్చేసి నేను మెల్ల ఇంకా ఇలా కాదులే నాన్న, నేను ఒక్కరిని ఇంకా దేశాలు పోయి సంపాదించుకొని మీకు పంపిస్తూ ఉంటాను, మీ ఇంటికి ఇంటికాడ ఉండి. మా తమ్ముడేమో మా చెల్లెలు వచ్చేది చిన్నపిల్లలండి, వాళ్ళేమో ఇంకా చేసే వయసు కాదు, అంటే చదువుకుంటున్నారు, అందరు చేయాలని ఉద్దేశం కాదులే కానీ ఇంకా ఇద్దరు ఏమో స్కూల్కి వెళ్తూ ఉంటారు నాన్న పిల్లలు ఇద్దరు, ఇంకా అమ్మాయి చెల్లెలేనో అబ్బాయి, నేనేమో ఇంకా పనికి వెళ్తాను, ఒక్కరిని నేను జీతాలకు వెళ్ళి ఒక ఇరవై వేలు ముప్పై వేలు పంపిస్తూ ఉంటుంటే నువ్వు ఇంటికాడ ఉండి కుటుంబాన్ని పోషించుకుంటూ పొలం వేసుకుంటా ఉండండి నాన్న, మీరు అటు ఇటు తిరగడం ఎందుకని చెప్పేసి ఆ రోజు నుంచి మొదలు పెట్టుకొని నేను పదిహేను సంవత్సరాలకే పనికి వెళ్ళటం జరిగింది. ఎక్కడికంటే హైదరాబాద్ జీతానికి వెళ్ళాను అనమాట. ఎంతకి ఏడు వేలకు ఆరు వేలకు జీతానికి వెళ్ళాను ఫస్ట్లో చిన్నపిల్లప్పుడు. అలాగా చేసుకుంటూ చేసుకుంటూ ఒక ఐదారు సంవత్సరాలు జీతాలకే చేశాను. బెంగళూరులో చేశాను, కర్నూలులో చేశాను, హైదరాబాద్లో చేశాను, రాయచూరులో చేశాను, పలు రకాల ప్రాంతాల్లో చేశాను. అలా చేసిన తర్వాత ఇంక ఇలా కాదులే అని చెప్పేసి ఎంత చేసినా కూలి నాలుగు చేసినా రూపాయి మిగలట్లేదు ఇటు కాదని చెప్పేసి ఒక సొంత పని ఒప్పుకున్నాను. ఒప్పుకొని ఒక పది మందిని, ఎందుకంటే మనకు వచ్చిన పనే కదా, మనం ఎలాగైనా మేస్తున్నామే కదా, అందుకని చెప్పేసి ఇంకా మా నాన్నకి మా ఆలోచన చెప్పి తర్వాత వచ్చేసి మేము సొంత పని ఒప్పుకున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడంటే ఇంకా విజయవాడలో ఫస్ట్ టైము నేను మా నాన్న ఇంకా అందరూ మా చెల్లి, ఆ మూమెంట్లో మా చెల్లి కూడా మానుకుంది ఇంకా చదువు మానుకొని ఇంకా అలాగా నలుగురిని చేసుకుంటుంటే మెల్లమెల్లగా నేను మా ఊరు వచ్చేసి మనుషులు మాట్లాడుకొని ఇంకా విజయవాడ తీసుకెళ్ళి మెల్లమెల్లగా అలాగ దేవుడి దయవల్ల అప్పటి నుంచే డెవలప్ అవ్వడం ఇంకా ప్రారంభమైందన్నమాట. ఇంకా రెండు సంవత్సరాలకి ఇంకొక పది మందిని ఇంక మాట్లాడుకొని ఇంకా రెండు ప్లాట్లు, పది ప్లాట్లు, ఇరవై ప్లాట్లు అవుట్ సైడ్ ఐదు ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్ వరకు ఐదు ఫ్లోర్లు ఇంకా బయట సైడు ఎంత ఉన్నా కూడా ఇంకా ఒక పది మంది మనుషులను పెట్టుకొని చేసుకునే సిచ్యువేషన్లో దేవుడు అంత ఆశీర్వదించాడు. అలాంటిది ఎంత సిచ్యువేషన్ మ్యారేజ్ కాకముందు అయిందన్నమాట. ఇంకా మా మ్యారేజ్ అయిన తర్వాత ఇంక మీకు అంతా తెలిసిందే కదా, ఇంకా మా చెల్లెలకి ప్రెగ్నెన్సీ అని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి నేను ఇక్కడ రావడం, ఇక్కడ ఉండటం ఎంత మీకు చాలా ఉందిలేండి చెప్పాలనుకుంటే మన వీడియోస్ చూడండి పాతి మీకు అర్థమైపోయింది. అయితే ఇంకా మనం ఇక్కడికి వచ్చాం కదా, నాన్న వాళ్ళు అక్కడ ఉంటున్నారు, మా తమ్ముడు వాళ్ళు మన దాకా అక్కడ ఉన్నారు. ఇంకా బుజ్జి ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పేసి ఇంకా బుజ్జి ఏమో అత ఇంకా పుట్టింట్లో ఉంటుంది. ఇంకా మా తమ్ముడు ఖాళీగా ఉంటున్నాడు. ఇంకా ఇప్పుడు కరువు కాలం కాబట్టి మా నాన్నలు ఇంకా ఉంటాయి కదా డోక్రాలని అయ్యని ఈఎంఐస్ ఉంటా ఉంటాయి కదా, ఇవన్నీ చే చేసుకోవాలంటే ఇంకా మనం పని చేసుకోవాలి కదా. పని చేసుకోవాలంటే ఇక్కడ లేదు కదా, ఇంకా ఇక్కడ చేసుకోవాలంటే కాలువ రావాలి, కాలువ వస్తే ఇంకా అన్నీ చేసుకోవచ్చు. కానీ కాలువ లేని పరిస్థితుల్లో ఇంకా నాన్న వాళ్ళు అలానే మా తమ్ముడు వాళ్ళు, మా తమ్ముడు గుంటూరు, ఇంకా నానేమో అక్కడ ఇంకా ఏరియాలో ఉంటున్నారన్నమాట. నేను కూడా ఎందుకు వెళ్ళలేదంటే మీకు తెలుసు కదండి, నాకు ఇద్దరు పిల్లలు, అంటే సుహాసిని, సాహస్ బాబు, ముఖ్యంగా రాజకుమారి మళ్ళీ ప్రెగ్నెంట్. ఈ సమయంలో ఇద్దరు పిల్లల్ని తీసుకుపోయి అలానే రాజకుమారిని ఇంకా ఈ ప్రెగ్నెంట్ సమయంలో తీసుకెళ్ళి నా భార్యని బాధ పెట్టడం, అలానే పిల్లల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేక ఇంకా వెళ్ళలేదన్నమాట. నేను ఒక్కరిని వెళ్దామంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, రాజు ఉన్నారు, వాళ్ళని చూసుకునేది ఎవరు, వచ్చి మంచి సబ్బర్ చేసేది ఎవరు. ఇప్పుడు మా అత్తగారి ఇల్లు ఉంది కానీ మీ అత్తగారు మీ అత్తగారి ఇంటి దగ్గర వదిలిపెట్టచ్చు కానీ మీరు అడగవచ్చు. మా అత్తగారి ఇంటి దగ్గర ఏం వదిలిపెడతామండి చెప్పండి మీరే కావాలంటే. మా అత్తగారికి ఏం బాగాలేదు, మా మామేమో ఇంకా వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని ఇంకా వాళ్ళకి పర్సనల్స్ వాళ్ళకు ఉన్నాయండి. ఇంకా నా భార్యని నేను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలంటే నేను ఇక్కడ ఉండాల్సిందే. లేకపోతే వీళ్ళందరినీ తీసుకెళ్ళి విజయవాడలో మా నాన్న దగ్గర కానీ లేకపోతే గుంటూరులో కానీ మా తమ్ముడితో పాటు ఏదో ఒకటి చేసుకోవాలి. ఇలా తీసుకెళ్ళి నేను చేయలేను ఈ పరిస్థితిలో. రాజకుమార్ ప్రెగ్నెంట్కి ఇద్దరు పిల్లల్ని పసిపిల్లల్ని తీసుకొని ఒకప్పుడు వెళ్ళేవాడిని, అంటే నేను ఒంటరిగా ఉంటే నేను ఎక్కడికైనా ఎంత దూరం వెళ్ళేవాడిని. ఇప్పుడు నాకంటే ఒక భార్య పిల్లలు ఉన్నసరికి నేను ఎక్కడికి వెళ్ళలేకపోతాను అనమాట. అదే కాలం వస్తే దేవుడి దయ వల్ల ఇంకొక నెల పదిహేను రోజులు వచ్చేస్తారులేండి. ఇంకా అందరూ వస్తే కాలం వచ్చింది అంటున్నారు, వర్షాలు పడుతూ ఉన్నాయి కదా అడపదడప. ఇంకా అందరం కలిసి ఒక ఇరవై ఎకరాలు పది ఎకరాలు మాట్లాడుకొని ఇంకా ఉమ్మడిగా పొలం వేసుకుంటాము. అది మాట. ఓకేనండి. ఇంకా అమ్మా నాన్నలతో అలానే మా తమ్ముడితో రోజు కాల్ చేస్తా, ఏంద్రా ఎట్టున్నారు, మరి నీకు బాగా జరుగుతుందా లేదా, అమ్మ ఎట్టున్నారమ్మా, ఇంకా బాగున్నారా లేదని చెప్పేసి నేను ఫోన్ చేసి రోజు అడుగుతూ ఉన్నాను. ఇప్పటివరకు అయితే ఇంకా నా జీవితం గురించి చెప్పే కదా, చాలామంది నెగిటివ్ చేస్తూ ఉన్నారు ఈ మధ్య. ఇంకా ఏందని మీ అమ్మమ్మ నాన్న పట్టించుకోవట్లేదు, ఇక్కడే ఉంటున్నావు, వాళ్ళేమో అక్కడ ఉంటున్నారు, మీ తమ్ముడే అక్కడికి వెళ్ళాడు, నువ్వే బాగా ఎంజాయ్ చేస్తున్నావు అని చెప్పేసి చాలామంది నెగిటివ్ అంటున్నారు. అందుకని చెప్పేసి నా లైఫ్ గురించి మీకు చెప్పాలని చెప్పానమాట. మీకు తెలిస్తేనే కదా ఏదైనా మీరు నెగిటివ్ పెట్టాలన్నా పాజిటివ్ పెట్టాలన్నా అర్థమయ్యేది. అదండి సిచ్యువేషను. ఓకేనా. ఇంకా నా తల్లిదండ్రుల కంటే నాకు ఎక్కువే కాదండి, నా తల్లిదండ్రులైనా నా కుటుంబానైనా ఇప్పటి వరకు పోషించగలిగానంటే మెయిన్ పిల్లలు వచ్చేసి నేనేనండి. నేను ఉండటం వల్ల ప్రతిదీ నా ఇల్లు కట్టుకోగలిగాను, నా చెల్లి పెళ్లి చేయగలిగాను, ప్రతిదీ నా తమ్ముడికి మన నేను చదివించుకోగలిగాను. ఏదైనా ఒక కుడి చేతిలో నా తండ్రికి నేను సహాయం పడడం వల్ల నేను ఇంతవరకు నా కుటుంబాన్ని లాక్కొచ్చాను అనమాట. అంత నా కష్టమైనంత దేవుడికి తెలుసు. సరేనా. తర్వాత చేసి నెగిటివ్గా ఎవరు చేసుకో అనుకోకాకండి. ఇంకా అందరు రాగానే ఇంకా ఏదో కొన్ని రోజులు అక్కడ పని చేసుకొని మళ్ళీ వచ్చేస్తారు. రాగానే మేము ఇంకా వ్యవసాయం అనేది అది దేవుడి దయ వల్ల కాలం వస్తే పనులు ప్రారంభించుకుంటాము. ఓకే, నెగిటివ్ కామెంట్స్ మాత్రం చేయకండి. ఓకేనా. ఇంకా కొత్త కొత్త వాళ్ళు వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా పికిల్స్ మేము ప్రారంభించాం కదా, దాని దాని గురించి వన్ మినిట్ వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి. ఓకేనా.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.